కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. నాడు నేడు కార్యక్రమము ఇది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా ఉండింది అధ్యక్ష.
అమ్మా ప్లీజ్ సార్, మీరు కూర్చుంటారు ఇక్కడ వచ్చి, మీరు ప్రతిసారి రన్నింగ్ కామెంట్ చేయొద్దు దయచేసి మంత్రి గారు.
నాడు నేడు అధ్యక్ష, నేను సూటిగానే అడుగుతున్నాను అధ్యక్ష. అధ్యక్ష సార్, అధ్యక్ష, అధ్యక్ష అప్పట్లో అధ్యక్ష అధ్యక్ష అప్పట్లో ఈ నాడు నేడును కూడా చాలా మంది అప్రిషియేట్ చేయడం జరిగింది అధ్యక్ష.
అరే మీ ఇప్పుడు మీ సజెషన్ చెప్పండి, మాటి మాటికి మీరు కలగజేసుకుంటే మంత్రి గారు మంచిది కాదు. అమ్మా ఇప్పుడు మంత్రి గారు చెప్పిన దాని మీద మీకు అదనపు సమాచారం ఏమైనా కావాలేమో అడగండి తప్ప ఉపోద్ఘాతాలు, గతాలు, ఫ్యూచరు అది కాదు ప్లీజ్.
ఆ రోజు ఇది నాడు నేడు అనేది గొప్ప కార్యక్రమం సార్. కనీసం 2 నిమిషాలను చెప్పుకునే అవకాశం మాకు ఇవ్వాలి కదా.
2 నిమిషాలు ఇది క్వశ్చన్ అవర్ అండి, ఇది నా ఇది క్వశ్చన్ అవర్, ఇది
గతంలో జగన్మోహన్ రెడ్డి చేసే సార్ క్వశ్చన్ అడుగుతాము, చివరిలో క్వశ్చన్ అడుగుతాం సార్, మేము క్వశ్చన్ అడుగుతాము. అవును సార్, మేము అడుగుతాము, క్వశ్చన్ అడుగుతాం
క్వశ్చన్ అవర్ ఇది.
దానికి అనుబంధమే
కదా. 2 minutes 1 minute కూడా క్వశ్చన్ మాకు ఛాన్స్ ఇవ్వకుండా ఎట్లే సార్?
కానిమ్మా కానిమ్మా కానిమ్మా.
సార్ ఒకటి దాదాపుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 45 స్కూళ్ళను నాడు నేడు కార్యక్రమం మీద తీసుకురావడం జరిగింది అధ్యక్ష.
Please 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 please.
అధ్యక్ష ఈరోజు ఈ ప్రభుత్వానికి నేను ఒకటే అడుగుతున్నాను అధ్యక్ష, ఈ ప్రభుత్వానికి అసలు ఈ ప్రభుత్వ పాఠశాల మౌలిక సదుపాయాలు కల్పించాలనే ఆలోచన ఉందా లేదా? పెండింగ్లో ఉన్న సెకండ్ ఫేజ్ కంప్లీట్ చేస్తారా లేదా అని నేను సూటిగా అడుగుతున్నాను అధ్యక్ష.
Okay okay Ramachandra Reddy గారు.
Thank you.
అధ్యక్ష, నాడు నేడు అనే కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. పేద పిల్లలందరికీ కూడా మంచి విద్య అందించాలనేటటువంటి సహృదయంతో గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్ష, మంత్రివర్యులకు నా ప్రశ్న ఏమిటంటే, దాదాపు 90% అబౌవ్ స్కూల్స్ అన్ని కూడా కంప్లీట్ అయినాయి నాడు నేడులో. కేవలం కిటికీలు, ఎలక్ట్రిసిటీ ఉండేటటువంటి వాటికి డబ్బులు కూడా ఉన్నాయి అధ్యక్ష. 2 లక్షలు 3 లక్షలు హెడ్ మాస్టర్ దగ్గర డబ్బులు ఉన్నాయి. ప్రభుత్వం ఆదేశిస్తే డెఫినెట్ గా అది ఖర్చు పెట్టుకొని బాగు చేస్తామనేటటువంటి ఉద్దేశం వాళ్ళకు ఉంది. అది రిలీజ్ చేయవలసిందిగా అది కోరుతూ, తర్వాత అధ్యక్ష, దాదాపు ఈ 3 సంవత్సరాల్లో 70,000 మంది పిల్లలు గవర్నమెంట్ పాఠశాలల్లో చదివే పిల్లలు ప్రైవేట్ పాఠశాలలకు పోవడం జరిగింది. దానికి ప్రధాన కారణం ఏమిటంటే 12(1)(c) RTI act చట్టం 12(1)(c) వల్ల ఈ పేద విద్యార్థులంతా కూడా మొట్టమొదట గవర్నమెంట్ సీట్లు ఫిలప్ కావాలి, తర్వాత ఎయిడెడ్ సీట్లు ఫిలప్ కావాలి, తర్వాత ప్రైవేట్ సెక్టర్లోకి పోవాల్సిన అవసరం ఉంది. ఈ చట్టం వల్ల మనకు గవర్నమెంట్ పాఠశాల నుంచి ప్రైవేట్ పాఠశాలలకు పోవడం, అది కూడా మనం ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం అధ్యక్ష. వాళ్ళకి ఫీజు రియంబర్స్ ఇచ్చి మనం పంపించాల్సిన ఇబ్బంది కలుగుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ఈ చట్టాన్ని తమిళనాడు తర్వాత తెలంగాణ ప్రభుత్వాలు పక్కన పెట్టడం జరిగింది. కాబట్టి ఈ చట్టాన్ని పునర్పరిశీలించి దీన్ని పేద విద్యార్థులకు అందరికీ గవర్నమెంట్ స్కూల్లో ఉండేట్టుగా న్యాయం చేయవలసిందిగా నేను మినిస్టర్ గారిని కోరుతున్నాను అధ్యక్ష.
Okay okay please please మంత్రి గారు.
అధ్యక్ష, మేడం గారు ఫస్ట్ ఫేజ్ గురించి మాట్లాడారు అధ్యక్ష. నేను అడిగేది ఏంటంటే, అంత చిత్తశుద్ధి ఉందంటే పేమెంట్లు ఎందుకు చేయలేదు అధ్యక్ష? మీరు పేమెంట్లు చేసేస్తుంటే ఇబ్బంది ఉండేది కాదు కదా అధ్యక్ష.
ప్రజాప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత 500 కోట్ల రూపాయలు మేము చెల్లిస్తాం కూడా జరిగింది అధ్యక్ష. నేను చాలా స్పష్టంగా చెప్పాను. నన్ను పూర్తి చేయనండి అధ్యక్ష, నన్ను పూర్తి చేయనండి. మీ అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పేదానికున్నా పోయిన సెషన్లో విద్య సంబంధించిన పైన షార్ట్ డిస్కషన్ జరిగింది. ఆనాడు మీరు వాకౌట్ చేశారు అధ్యక్ష. హౌస్లో ఉంటే ఆ రోజే అడుగు ఉండొచ్చు, మళ్ళీ ఎందుకు వాకౌట్ చేశారో మీరు ఆలోచించుకోండి. మీరు వాకౌట్ చేశారు కనుక సబ్జెక్ట్ మీకు తెలియట్లా అధ్యక్ష. మేము 500 కోట్ల రూపాయలు చెల్లిస్తాం జరిగింది. నెంబర్ 2 అధ్యక్ష, అద్భుతం, అమోఘం, చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చినాయి అంటున్నారు. వాళ్ళు ఎందుకు అధ్యక్ష నా సర్వేలో మీరు పడిపోయారు? నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇక్కడ కూటమి ప్రభుత్వం 2017లో 2014లో అధికారంలో వచ్చింది అధ్యక్ష. ఒక ఉదాహరణ తీసుకుంటా, లాంగ్వేజ్ తీసుకుందాం అధ్యక్ష. థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మేము 253, fifth class 231, eighth class 244 ఉండేది అధ్యక్ష. మేము తీసుకొచ్చిన సంస్కరణలు, ఆనాడు గంటా శ్రీనివాస్ గారు విద్యాశాఖ మాత్యులుగా ఉన్నారు, ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్ల 364, 339, 308కి పెరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఏమైంది అధ్యక్ష? 364 కాస్త 311 పడిపోయింది, 339 కాస్త 294 పడిపోయింది, 308 కాస్త 292కి పడింది. నాస్ సర్వే అధ్యక్ష హౌస్ రికార్డ్స్లో నేను పెడతాను అధ్యక్ష. గౌరవ సభ్యులు దయచేసి ఇది సర్క్యులేట్ చేయండి అధ్యక్ష, ఎందుకంటే ఇది మనం డిస్కస్ చేయాలి అధ్యక్ష. లెర్నింగ్ అవుట్కమ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. మా ప్రభుత్వ లక్ష్యం ఒకటే, లెర్నింగ్ అవుట్కమ్స్ పైన కూడా శ్రద్ధ పెట్టాలనేది ఒక బాధ్యతగా మేము తీసుకుంటున్నాం అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రం ఏంటంటే ఎఫ్ఎల్ఎన్ చూస్తే అధ్యక్ష 84.3% క్లాస్ 3 పిల్లలు, 62.5% క్లాస్ 5 పిల్లలు, 47% క్లాస్ 8 పిల్లలు అధ్యక్ష. సెకండ్ క్లాస్ టెక్స్ట్ బుక్స్ చదవలేకపోతున్నారు అధ్యక్ష. It is a fact. Second class text books చదవలేకపోతున్నారు. అందుకే ఏఐ టూల్ వాడి గ్యారంటీడ్ ఎఫ్ఎల్ఎన్ బేస్డ్ ట్రైనింగ్ చేయాలి. ఎక్కడైతే ఫోకస్గా ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో దానికి ఇంటర్వెన్షన్ చేయాలనే లక్ష్యంతో మేము వెళ్తున్నాం అధ్యక్ష. గౌరవ సభ్యులు ఇప్పుడే ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష. ఆర్టీఈ గురించి గౌరవ సభ్యులు ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగినట్టు ఇదేంటంటే సుప్రీం కోర్ట్ ఆర్డర్ అధ్యక్ష. ఆర్టీ అనేది ఇది రాష్ట్ర చట్టం కాదు, Supreme Court order. It is mandatory in nature, it is binding. ఒక రాష్ట్రం అమలు చేయలేదు, ఒక రాష్ట్రం చేసినది కాదు, it is binding in nature అధ్యక్ష. మాకు అవకాశం లేదు. నేను బలంగా నమ్మేది అధ్యక్ష, మేము పంపించామనేది కాదు, పోటీ పడతాం. ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేట్ పాఠశాలలతో పోటీ పడాలి. పోటీ పడాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావాలి, ఉపాధ్యాయులు నియమించాలి, వన్ క్లాస్ వన్ టీచర్ తీసుకురావాలి, లెర్నింగ్ అవుట్కమ్స్లో మెరుగుపరచాలి. అందుకే మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా తీసుకొచ్చి ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లల్ని ముగ్గురిని అనుసంధానం చేసి ఒక కార్డియల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తాం.
Please please.
ప్రతి మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా హాజరవుతున్నారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కూడా హాజరవుతున్నారు. అది మాకున్న ఫోకస్ శ్రద్ధ, ప్రభుత్వ విద్య పైన మాకున్న ఫోకస్ శ్రద్ధని దయచేసి గౌరవ సభ్యులు నేను తెలియజేస్తున్నాను.
Okay, thank you. Question number 14268, Gummadi Sandhyarani గారు, ట్రైబల్ మినిస్టర్ గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఏ ప్రశ్నకు సమాధానం? ఏ ప్రశ్నకు సమాధానం?